కొంచెం కొంచెం నిదానంగా ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి మూవ్, ఒక్కొక్క బండి మూవ్ అవ్వండి. Ready, ready, one two start start round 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 start. Hello
ఉండు, నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు ఉండవా? నేను చెప్పినప్పుడు మూవ్, నేను చెప్పినప్పుడు స్లోగా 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 స్లో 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 స్లోగా పోవాలా. ప్రతి బండి కదలాలా, స్లోగా పోండి ప్లీజ్. కదలండి కదలండి. ఓ ఆటో బాబు, ఓ రా రా రాని. అదే విధంగా మూవ్ అవ్వండి, అదే విధంగా మూవ్ అవ్వండి, అదే విధంగా కదలండి. స్లోగా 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 రావాలా. కదలండి కదలండి, అదే విధంగా కదలాలా, అదే విధంగా కదులుతా ఉండాల బండి. డ్రోన్ డ్రోన్ ఎక్కడ ఉందండి? రైట్ రైట్ ఓకే. అదే విధంగా రౌండ్ కొట్టండి. అందరిని రమ్మను. ఏ ప్రసాద్, ఏ ప్రసాద్, ఏ బాబు, ఆ వ్యాన్ ఇంకొకటికొకటి వెనక్కి రండి. ఆ వ్యాన్ కొంచెం వెనక్కి రండి. మనశంకర్ వరప్రసాద్, మనశంకర్ వరప్రసాద్, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
సినీ ప్రపంచంలో ఒక మెగాస్టార్ గా ఎదిగి రేపు సంక్రాంతి పండక్కి పన్నెండవ తేదీ, సంక్రాంతి పండగకి ముందుగా పన్నెండవ తేదీ మనశంకర్ వరప్రసాద్ అనే సినిమాతో మెగాస్టార్ చిరంజీవి గారు మన ముందుకు రాబోతున్నారు. ఆ చిత్రం విజయవంతం సాధించి ఇక్కడ nellore జిల్లాలో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నటువంటి హరి గారికి, వారి యొక్క యూనిట్ మొత్తానికి మంచి ఆదాయాలు వచ్చి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలా.
మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మన శంకర వరప్రసాద్ చిత్రం ఈ సంక్రాంతికి విడుదల సందర్భంగా అఖిల భారత చిరంజీవి ఆధ్వర్యంలో ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా మా nellore జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో ఈ రోజు నాలుగు వందల ఆటోలతో మెగాస్టార్ చిరంజీవి గారు మనశంకర వరప్రసాద్ టైటిల్స్ తో అందరం కూడా అభిమానులందరూ విఆర్ కాలేజీ గ్రౌండ్ వద్ద చేరి ఈరోజు మెగా ర్యాలీని నిర్వహించి అభిమానులందరం కూడా రాబోయే చిత్రం ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గత నలభై సంవత్సరాలుగా మెగాస్టార్ చిరంజీవి గారు మనం అందరినీ ఎన్నో సినిమాలతో అలరిస్తూనే ఉన్నారు. మళ్ళీ ఈ సంవత్సరం ఈ సంక్రాంతికి మన ఎనిమిది సినిమాలు వరుసగా హిట్లు తీసి హిట్ మిషన్ అనిపించుకున్న మన అనిల్ రావిపూడి కాంబినేషన్లో రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాని మేము ఇక్కడ రిలీజ్ చేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ఖచ్చితంగా ఈ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ సినిమా మెగా అభిమానులందరినీ, అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ ని, అందరు ప్రేక్షకులందరినీ కూడా చాలా బాగా అలరిస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా రేపు పన్నెండవ తారీఖున పెద్ద విజయం సాధించబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన అన్ని సాంగ్స్ బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన ట్రైలర్ కూడా యూట్యూబ్ లో ఫస్ట్ డే రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. వీటిలన్నింటిని మించి రేపు పన్నెండో తారీఖు సినిమా కూడా థియేటర్ లో మన అందరికీ పెద్ద పండుగను తీసుకొస్తుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు.